Hi friends, welcome to G square. Telugu cinema పుట్టడమే క్యారెక్టర్తో, క్యారెక్టర్ ఆర్టిస్ట్తో పుట్టింది. దాదాపు మన తొలి తెలుగు హీరో అయిన చిత్తూరు నాగయ్య గారు తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్టులకు తాత వంటి వారైతే, తండ్రి హోదాలో ఎస్వి రంగారావు గారు రాజ్యాలు ఏలారు. సిఎస్ఆర్ గారు, gummadi గారు, జగ్గయ్య గారు, allu ramalingaiagh గారు, kaikala sathyanarayana గారు, నాగభూషణం గారు, రాజనాల గారు, ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఇలాంటి హేమాహేమీలు ఆ వరుసలో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారని చెప్పుకోవాలి. తెలుగు సినిమా రంగంలో ఒక దశలో రావు గోపాలరావు గారు, నూతన ప్రసాద్ గారు క్యారెక్టర్ ఆర్టిస్టులుగా చాలా బిజీగా ఉన్నారు. అంటే వీరు లేని సినిమా ఉండేది కాదు. ఈ సందర్భంలో రావు గోపాలరావు గారు అనారోగ్యం, నూతన్ ప్రసాద్ గారికి జరిగిన ప్రమాదం దాదాపు తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్టుల రంగంలో పెద్ద లోటు ఏర్పరచబోయింది. ఆ ఖాళీని చాలా ప్రతిభావంతంగా కోట శ్రీనివాసరావు గారు పూర్తి చేశారు. ప్రతిఘటనతో నలుగురి దృష్టిలో పడ్డ ఈయన శత్రువు సినిమాతో టాప్ విలన్గా ఎదిగారు. ఈయనతో పాటుగా గొల్లపూడి మారుతీరావు గారు, సుత్తి వీరభద్రరావు గారు వంటి నటులు తెలుగు సినిమాలలో ఉండే ముఖ్యమైన పాత్రలను అవి సీరియస్ కానీ హాస్యం కానీ స్థిరంగా నిర్వహిస్తూ క్యారెక్టర్కే క్యారెక్టర్ని తీసుకువచ్చారు. అయితే gummadi గారి సినీ విరమణ ఇంటి పెద్ద పాత్రలకు ఖాళీ ఏర్పరిచింది. ఆ తరహా పాత్రలను చేసే జేవి సోమయాజులకు వచ్చిన మూస కూడా పెద్ద వెలితిని ఏర్పరిచింది. దీనిని తెలుగు తెలిసిన ఒక దర్శకుడిగా తెలుగు నటన అనుపాలనలో తెలిసిన కె విశ్వనాథ్ గారు అందిపుచ్చుకున్నారు. శుభ సంకల్పం సినిమాతో మొదలైన ఆ ప్రయాణం నరసింహానాయుడుతో పై స్థాయికి చేరుకొని చివరకు ఆయననే ముఖ్య పాత్రగా చేసే కథలు రాసే వరకు వెళ్ళింది. రచయితలు తెర మీద తలక్కుమనడం గతంలో చాలా అరుదుగా ఉండేది. ఆత్రేయ గారు, ఆరుద్ర లాంటి వారు అడపాదడపా కనిపించారు కూడా. కానీ దేవి నర్సరాజు, మల్లెమాల త్రిపురనేని, మహారథి వంటి రచయితలు సీరియస్గానే పాత్రలు పోషించే ప్రయత్నం చేశారు. మల్లెమాల నటించిన అంకుశం పెద్ద హిట్ కావడం అందరికీ గుర్తే. అదే ఆనవాయితీని కాశీ విశ్వనాథ్ గారు, ఓంకార్ గారు, పరుచూరి సోదరులు కొనసాగించిన ప్రొఫెషనల్ స్థాయిలో tanikella barani గారు, ఎంఎస్ నారాయణ గారు, ఎల్బి శ్రీరామ్ గారు, కృష్ణ భగవాన్ గారు నిర్వహించారు. దీనికి కొనసాగింపే ఇప్పుడు దాదాపు ప్రతి సినిమాలో కనిపిస్తున్న posani krishnamurali గారు. ఆయన చూపిస్తున్న హవా, పొందుతున్న క్రేజ్ దాదాపు 100 సినిమాలకు రాసిన ఈ రచయిత దాదాపు ఆ ఐడెంటిటీని ప్రేక్షకులు మర్చిపోయేంత స్థాయిలో నటుడిగా కొనసాగుతున్నారు. అలాగే sharath babu గారు, giribabbu గారు వందల సినిమాల్లో నటించి వీరు తమ ప్రతిభను చాటుకున్నారు. వీరికంటే ఎక్కువగా క్లాస్ను, మాస్ను ఆకర్షించిన మోహన్ బాబు గారు విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉంటూనే హీరోగా సంచలనాలు సాధించే స్థితికి చేరుకోవడంతో ప్రతిసారి ఆ ఖాళీని పూరించడం మాత్రం తెలుగు తెరకు సాధ్యం కాలేదు. పరభాష నుంచి వచ్చిన చరణ్ రాజ్, ప్రకాష్ రాజ్ ఈ స్పేస్ను ఉపయోగించుకొని ఎదిగిన వారే. ఇదే స్పేస్ను నింపడానికి వచ్చిన శ్రీహరి గారు తిరిగి హీరో కావడము, ఆ తర్వాత హఠాన్మరణం చెందడంతో దానిని నింపే పని jagapathibabu గారు పూర్తి చేస్తున్నారు. ఇక హీరోలు క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారే ఆనవాయితీ ముందు నుంచి ఉన్న దానిని దుబారా చేయకుండా అందంగా, హుందాగా నిర్వర్తించిన నటుడు అక్కినేని గారు. ఒకప్పుడు హీరోగా ఒక వెలుగు వెలిగి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన కాంతారావు గారు కూడా మంచి క్యారెక్టర్లతోనే తన ప్రయాణం కొనసాగించారు. అదే వరుసలో మురళీమోహన్ గారు, చంద్రమోహన్ గారు, సీనియర్ నరేష్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, సాయి కుమార్ గారు, jagapathibabu గారు కూడా తెలుగు క్యారెక్టర్ను సగౌరవ స్థితిలో ఉంచే తరహా పాత్రలు చేస్తూ ఆదరణ పొందుతున్నారు. ముఖ్యంగా యువ హీరోలకు తండ్రి పాత్రధారులుగా రాజేంద్ర ప్రసాద్ గారు, సీనియర్ నరేష్ గారు, jagapathibabu గారు ముందు వరుసలో ఉన్నారు. మొదటి ఇద్దరితో పోలిస్తే విలన్గా కూడా వేస్తూ jagapathibabu గారు ఎక్కువ అవకాశాలు పొందుతున్నారని చెప్పాలి. తెలుగులో ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎక్కువ డిమాండ్ ఉన్న నటుడు రావు రమేష్ గారు అని చెప్పాలి. rao gopal rao గారు తనయుడిగా, తండ్రికి తగ్గ కొడుకుగా మంచి వాచకం, అభినయం, రూపంతో తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు రావు రమేష్ గారు. ఆయన నటించిన అత్తారింటికి దారేది, ముకుంద, జులాయి సినిమా చూస్తే ఈ సినిమాలన్నీ కూడా ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం ఒక మంచి పాత్ర ఉంటే అది రావు రమేష్ గారికి అని దర్శక నిర్మాతలు ఆనవాయితీగా అనుకోవడం జరుగుతుంది. తెలుగులో ప్రతిభకు కొదవలేదు. శుభలేఖ సుధాకర్ గారు, చలపతిరావు గారు, రాళ్లపల్లి సూర్య, బ్రహ్మాజీ, నాగినీడు, రఘుబాబు, రవిబాబు, జీవ, సుబ్బరాజు, జయప్రకాష్ రెడ్డి, రాజీవ్ కనకాల, అజయ్, శివాజీ రాజా, రాజా రవీంద్ర, ఉత్తేజ్, చిన్న బెనర్జీ, సమీర్ వంటి నటులు ఎందరో తమ ప్రతిభకు సవాల్గా నిలిచే పాత్రలు చేస్తున్నారు. వాటి కోసం ఎదురుచూస్తున్నారు. వీరు కాకుండా నాటక రంగంలో, టీవీ రంగంలో కూడా ఎందరో ప్రతిభావంతులైన నటులు ఉన్నారు. కావాల్సిందల్లా ఆ వజ్రాలను వెతికే ఓపిక. తెలుగులో దాసరి గారు, తమిళంలో కె బాలచందర్ గారు ఎందరో నటీనటులను అందించారు. ఈ తరం దర్శకులు కూడా మనసు పెడితే మన తెర మన వాళ్ళతోనే వెలగడం పెద్ద కష్టం కాదు. ఈ తారలు మధ్య అప్పుడప్పుడు పరాయి భాషల తారలు తలుక్కుమంటే మనకేం అభ్యంతరం చెప్పండి. పైగా అది చూడముచ్చటగా ఉంటుంది కూడా. ఫ్రెండ్స్, ఇదండి తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్టుల గురించిన విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.